బట్ these things అంటే హిందూ పరిరక్షణ సంస్థల నుండి లేకపోతే హిందూ ధర్మ సంస్థాపన మళ్ళీ పునరుద్ధరణ ఈ కార్యక్రమాలన్నిటిలో కూడా ప్రభుత్వం ఇప్పుడు మీ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో అగ్రెసివ్గా వెళ్ళదలుచుకుందా అండి? లేకపోతే
అంటే ఇది ప్రభుత్వానికి మతానికి సంబంధం లేదండి. ప్రభుత్వానికి మతానికి సంబంధం లేదు.
ప్రభుత్వానికి మతానికి గతంలో గత ప్రభుత్వం బాగా లింకు పెట్టిన ఛాయలు దాఖలాలు చాలా మెండుగా నిండుగా దొరికాయి.
అదే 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 that's wrong అంటున్నా నేను, that's wrong.
So you don't want beat on the same track.
See, భారతదేశం it's a secular దేశం.
Of course లౌకిక
సెక్యులర్ దేశంలో government is not suppose to indulge in any religious activities as government. ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు హిందూ టెంపుల్స్ని ఆదాయం వస్తుందని చెప్పి ఈ రాష్ట్ర టాక్సేషన్ పరిధిలోకి తెచ్చేశారు. ముస్లిం సంస్థలను అంటుకోవాలా, క్రిస్టియన్ సంస్థలను అంటుకోవాలా. మీ ప్రాపర్టీస్ మీరే మేనేజ్ చేసుకోండి, మీ మసీదులు మీరే మేనేజ్ చేసుకోండి, మీ చర్చిలు మీరే మేనేజ్ చేసుకోండి. ఇక్కడ మటుకు ఏం చేశారు, they are getting some 33% of the revenue నుంచి ప్రభుత్వానికి రావాలి అని చెప్పి సో ఆ ఫండ్ నుంచి ఆ డొనేషన్లో ఇస్తున్నారు. ఆ మిగిలిన అమౌంట్ కూడా ఏదైనా గుడి పునర్నిర్మించాలి అనుకుంటే 33% ఆ గుడి ఆదాయం నుంచి కానీ మిగిలిన ఆదాయం 33% ఇచ్చేయాలి వాళ్ళకి గవర్నమెంట్. మిగిలిన ఆదాయం ఏదైనా నిల్వ ఉంటే అది కానీ విలేజెస్ ఆ గ్రామస్తులు కానీ 33% ఇస్తే ఆ మిగిలిన 66.5, వీళ్ళు 33.5 ఇస్తే మిగిలిన అమౌంటు ఈ ఫండ్ నుంచి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ శాంక్షన్ చేస్తుంది. అది దేవాలయాల డబ్బు ప్రభుత్వం అజమాయిషీ చేస్తుంది అంతే తప్ప రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి డబ్బులు ఎవరు ఇవ్వకూడదు.
అదే that almost becomes like an encouraging certain religion which is against the secularist.
ఇవ్వకూడదు, ఇవ్వకూడదు. కానీ చర్చెస్ కడతానికి రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్గా గతంలో డబ్బులు కేటాయించింది. సో అదే నేను అప్పుడు మోడీ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చా, this is incorrect అండి. ఇప్పుడు రామాలయం కట్టారండి, నరేంద్ర మోడీ గారు టుక్ the initiative, VHP. వాళ్ళు పబ్లిక్ డొనేషన్కి వెళ్ళారు తప్ప రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సింగిల్ రూపీ ఇవ్వకూడదు
గవర్నమెంట్ ఫండ్స్ ఏం వాడలేదు కదా మరి. That is anti constitution కదా.
అది.
So
But almost last 5 years జరిగినవన్నీ అట్లాగే జరిగాయి, యాంటీ కాన్స్టిట్యూషన్ లాగే జరిగాయి.
అదే, that is an aberration.
But that will a special action be taken అండి?
I don't think action తీసుకోవాలని చాలా ఉన్నాయి.
ఏముండదు.
ఇది యాక్షన్ తీసుకుంటామని కాదు, కానీ మనకున్న రాజ్యాంగాన్ని మనం గౌరవిస్తూ we should adhere.
అదేలేండి, కట్టుబడి ఉండాలి.
దేవాలయానికి ఇవ్వకు, చర్చికి ఇవ్వకు. ప్రభుత్వంగా జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత ఆస్తి నుంచి 100 కోట్లు చర్చిలకు ఇచ్చుకోవచ్చు, తప్పులేదు.
అది కాదు కదా ఆయన చేసింది.
అది చేస్తే తప్పులేదు. వ్యక్తిగతంగా తన వ్యక్తిగత ఆస్తి ఇచ్చుకోవచ్చు తను నమ్మిన దేవాలయానికి. అది క్రీస్తు దేవాలయం కావచ్చు, మసీదు కావచ్చు, హిందూ దేవాలయం కావచ్చు. He has got his own freedom to donate, but not public money
Not public money
for any religion.
పని. ఇప్పుడు క్రిస్టియానిటీ అని కాదు, ఇస్లాం అని కాదు, హిందూయిజం అని కాదు, జొరాస్ట్రియం అని కాదు, అసలు దేనికి వెళ్ళకూడదని కదా. బట్ ఇంకోటి మీరు దాన్ని మధ్య రోజుల్లో ఎక్కడే అడ్రస్ చేయలేదు మీరు. పవన్ కళ్యాణ్ గారు చేసిన సనాతన ధర్మం అనే కంటెంట్ డ్రైవ్ ఏదైతే ఉందో, ఆయన స్పెషల్ అటైర్లో కానీ దీక్షలో కానీ వాటన్నిటినీ కూడా ఈ ప్రముఖ నటుడు ప్రకాష్ రాజ్ అన్న ఆయన వాటిని చాలా తీవ్ర స్థాయిలో దుయ్యబడుతూ, చాలా తీవ్ర స్థాయిలో దాన్ని ప్రతిఘటిస్తూ ట్వీట్లు గట్రా చేయడం జరుగుతుంది. మీరు ఏమైనా అబ్జర్వ్ చేశారా అవి?
అదే పవన్ కళ్యాణ్ గారు ఆయన వ్యక్తిగతంగా he has got his liberty to express. He being a Hindu,
Right of communication.
ఆయన సనాతన ధర్మాన్ని ఆయన విశ్వసించిన ధర్మం కరెక్ట్ అని చెప్పి ఆయన చెప్పారు. ప్రకాష్ రాజ్ గారు పర్హాప్స్ ఆయనకి ఈ విశ్వాసం మీద విశ్వాసం ఉండి ఉండకపోవచ్చు. సో కాబట్టి by utilizing his freedom of speech ఉంది కదా, మాట్లాడే హక్కు ఉంది కదా, ఆయనకున్న మాట్లాడే హక్కుని ఆయన వినియోగించుకుంటున్నారు.
ఎవరికైనా అంటే
సో ఇందులో
ఎవరిని ఏమి అనడానికి ఏమి లేదు, అంతేనా?
అనవలసిన అవసరం లేదు.
అనవసరం లేదు. ఎగ్జాక్ట్లీ. బట్
ఈయన వాదం నచ్చితే ఈయన ఫాలో అవ్వాలి, ఆయన వాదం నచ్చిన వాళ్ళు ఆయన ఫాలో అవుతారు.
అదేలేండి, కరెక్ట్, మీరు చెప్పింది కరెక్ట్. ఎందుకంటే because Pawan Kalyan గారిని ఫాలో అవ్వాల్సిన వాళ్ళు ఆయన్ని ఫాలో అవుతున్నారు. అండ్ నిన్న కూడా మీకు లేటెస్ట్గా రామ్ చరణ్ గారు దర్గాలో వెళ్ళి మాల తీయడం అనే దాని మీద కూడా చాలా పెద్ద విమర్శల వెల్లువ విపరీతంగా పొంగి ప్రవహించింది.
మీరు ఎక్కడైనా సరే దర్గా చూడండి, దర్గాలో చాలా చోట్ల హిందూస్ ఎక్కువ మంది వెళ్తారు.
అవును, అవునండి, అవును.
దర్గా అనేది ఒక మహానుభావుడి స్టేటస్ అటైన్ అయిన వాళ్ళ సమాధి,
నిర్యాణం పొందిన చోటు.
సో వాళ్ళని ఎక్కడైతే పూడ్చిపెట్టారో ఆ చోటు దర్గా. When he was alive being a Muslim, it is not that whoever visits dargah they believe in Islam. They believe in certain great people who have preached how one should be అని ఒక
కోడ్
స్థితప్రజ్ఞత అచీవ్ చేసిన వాళ్ళకి ఇచ్చేది Mantralaya Raghavendra Swami.
ప్రదర్శించినంత.
So just because he was not a Muslim, being a Hindu, ఆయన సమాధి ఇక్కడేమో ముస్లిం సెయింట్స్ని దర్గా అనే పేరుతో పిలుచుకుంటాం. మంత్రాలయం ఉంది, దర్గా అనరు, ఎందుకంటే ఆయన హిందూ కాబట్టి మనం దాన్ని దేవాలయం అనే పిలుచుకుంటాం.
అవును.
అక్కడికి ముస్లిమ్స్ వస్తారు ఎక్కువగా.
మంత్రాలయం
ఇక్కడ ఈ ఎవరైతే ఒక అత్యున్నత స్థితిని సాధించిన వాళ్ళ సమాధి ఉంటుందో అక్కడ irrespective of religion people come.
Irrespective అన్న దాంట్లో చిన్న లిమిటేషన్ ఉంది రాజుగారు. అంటే of course Muslims will attend for all rituals, and next వెళ్ళేది హిందూసే, not Christians under any circumstances. Christians do not visit dargah. It is a hard and fast rule for them. So ఇప్పుడు అక్కడికి వెళ్ళి దర్శనం, మాలలో ఉంటుండగా వెళ్ళి దర్శనం చేసుకున్నాడు రామ్ చరణ్ గారని ఆయన మీద విపరీతంగా విరుచుకుపడ్డారు. దాని మీద మీదైన ఒపీనియన్ ఏమైనా ఉందా?
నా ఒపీనియన్ అయితే తప్పులేదు, నా ఒపీనియన్.
తప్పులేదు అంటే he can as well go to dargah after taking out the mala. మాల తీసేసిన తర్వాత వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు కదా.
అంటే ఆ సందర్భం ఏమొచ్చిందో, ఇప్పుడు ఒక స్టేటస్ అటైన్ అయిన వాళ్ళని it has got nothing to do with his religion when he was alive. ఒక వ్యక్తిగా ఆయన్ని ఆరాధించడానికి వెళ్ళారు.
ఇంకా ఆయన చనిపోయిన తర్వాత ముస్లిమ్సే అక్కడికి వెళ్ళాలి,
ఇంకే మతం చనిపోయిన వాడికి ఏ మతం ఉన్నట్టు
అది.
అఫ్ కోర్స్. తర్వాత మీరు మీ నోటీస్కి, ఎందుకంటే because you got a very good definite with film industry and entertainment world, అందులో నటీనటులు అందరితోని మీకు మంచి సత్సంబంధాలు ఉన్నాయి. You got a very great friendly relations with all the people. దాంట్లో నిన్న పోసాని కృష్ణమురళి చాలా సీరియస్ ప్రెస్ మీట్ పెట్టి, ఇంక నేను రాజకీయాల జోలికి పోలేదు, పోను, అసలు నాకు రాజకీయాలకి ఎటువంటి సంబంధం లేదు.
చూసాను నిన్న సాయంత్రం సోషల్ మీడియాలో.
How do you react to that అండి?
ఏముంది, ఇప్పటికైనా ఆయన తన తప్పుతో తెలుసుకున్నాడు, మంచిది, ఆహ్వానించవలసిందే. అటువంటి తప్పులు ఇంకెవరో చేయకుండా ఉంటారు. దేనికన్నా మాట, ఆ సంయమనం, ఆ తిట్టేయటాలు అది కరెక్ట్ కాదు. సో ఆయన డెఫినెట్గా has crossed the border, but he realized his mistake. So అందుకని
But is it not too late అండి?
Okay, it's good, it has come to an end finally, instead of further continuing.
Finally అని చాలా అసలు చాలా ఆవేదనతో ఆక్రోశంతో మీడియా ముందు ఇక మీదట నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళను, ఎవరితో మాట్లాడను, రాజకీయాలకు
ఏదో ఒక సామెత, నేను ఇదివరకు ఎప్పుడు ఆర్కే గారి ఇంటర్వ్యూలో 10 ఏళ్ళ క్రితం చెప్పా, క్షౌరం అయితే కానీ వివరం తెలియదని.
క్షౌరం అయిందంటారా పోసాని కృష్ణమురళికి ఇప్పుడు ఏంటి ఆయనకి అంత అగత్యం ఏమి వచ్చింది ఇప్పుడు అంత సడన్ గా ప్రెస్ మీట్ పెట్టి ఏదో వాళ్ళ అబ్బాయి గురించి ఏదో చెప్పడం జరిగింది?
అనుకోవాలి. నాకు ఐడియా లేదు. అంటే ఆయన చేసింది తప్పు అని చెప్పి ఆయనే అన్నారు కాబట్టి, సో తన తప్పు తను తెలుసుకున్నవాడు ధన్యుడు సుమతి అని.
అవును. అవును, సువిలోపములు ఎరుగుట గొప్ప విద్య, అక్కినేని నాగేశ్వరరావు మాట అండి.
సో తన లోపం తను తెలుసుకున్నాడు కాబట్టి so it's good,
Nothing wrong with that అంటారు.
Yes, at least now he has changed.
అవునండి, at least now he realize,
Now is on the right path.
అంటే చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టుగా అయిందేమో అన్నది ఒక ఇండస్ట్రీలో టాక్ నడుస్తుంది.
అదేనండి, అట్లీస్ట్ చేతులు కాలేకైనా పట్టుకున్నాడు ఒళ్ళు కాలక ముందు.
మీరు దాన్ని బాగా డెసిఫర్ చేశారు, బాగుంది. It's very good and thank you Raju గారు. సమకాలీన సామాజిక స్థితులు, పరిస్థితుల మీద, రాజకీయ పరిణామాల మీద చక్కటి వివరణ, మీదైన స్పష్టమైన, ఇదమిద్దమైన, నిర్దిష్టమైన వ్యాఖ్యానాలను మాకు అందజేసినందుకు హిట్ టీవీ మా అభిమాన ప్రేక్షకుల ద్వారా వారి తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. And all the very best sir. మీరు డిప్యూటీ స్పీకర్గా చాలా మంచి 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 సంచలనమైన ఘట్టాలను మీరు దాటుకుంటూ ముందుకెళ్ళి మీదైన చరిత్రను మీరు రాసుకోవాలని కోరుకుంటున్నాం. Thank you very much sir.
Thanks అండి, thanks for your guidance.
Thank you sir.
ఇది ఈ మాటల ప్రవాహం నుంచి వచ్చిన అభిప్రాయాలు అండ్ ఉద్దేశాలు చాలా చాలా. And you can watch and all the while enjoy. Thank you very much.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.